తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: క్రీస్తు యందు తప్ప వేరొకని యందు రక్షణ లభింపదు. అపొస్తలుల చర్యలు 4వ అధ్యాయము 12వ వచనము. ప్రియ దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, ప్రభువైన దేవుడు మిమ్ము తన కృపతో ప్రేమతో నింపునుగాక. పునీత పేతురు గారు పునరుత్థాన ప్రభువసగిన ఆత్మశక్తితో ప్రేరేపింపబడి దైవ జ్ఞానంతో ధైర్యంతో అక్కడ ఉన్న ధర్మశాస్త్ర బోధకుల మత పెద్దల ముందు పలుకు సందర్భంలోనిది ఈ వాక్యం. క్రీస్తే అభిషిక్తుడని, దేవుడు పంపిన రక్షకుడని ప్రగాఢంగా బోధిస్తున్నాడు. క్రీస్తు మాత్రమే కేవలం రక్షణను ఇవ్వగలరు. ఆయన రక్షణనిచ్చు నామంలో మాత్రమే మనకు విడుదల కలదు. లోకంలో ఎన్నో శక్తులు ఉండొచ్చు, ఎంతోమంది నాయకులు అధికారులు ఉండొచ్చు, దైవంగా కొలవబడుతున్న సంగతులు ఎన్నో ఉండొచ్చు. కానీ ప్రభువు పంపిన సత్యబోధకుడు, ప్రభుని చెంతకు విడిపించగల మార్గచూపిరి, నిత్యం జీవింప చేయగల సర్వశక్తిమంతుడు క్రీస్తు ప్రభువు మాత్రమే. ప్రభువు క్రీస్తులో నమ్మకముంచిన వారికి, ఆయన నామాన్ని ప్రకటిస్తున్న వారికి, ఆయనను అనుసరిస్తూ ఆచరిస్తున్న వారికి క్రీస్తును రక్షకుడిగా ప్రసాదించాడు. క్రీస్తులో తప్ప మరెవరి యందు లోకానికి, లోక ప్రజలకు రక్షణ లేదు. అందుకే క్రీస్తు మానవ రూపంలో పుట్టి పెరిగి అనేక అద్భుత కార్యాలు చేసి శ్రమలు పడి శిలువ మీద కొట్టబడి మరణించారు. అలా మరణానికి క్రీస్తు ప్రభు కుదేలు కాలేదు. మరణాన్ని గెలిచి మృత్యువునకే మృత్యువుగా మారారు. క్రీస్తుని శిలువ మరణం, పునరుత్థానం ద్వారా లోకం రక్షింపబడింది. కావున రక్షకుడైన క్రీస్తును విశ్వసిస్తూ ఆయన వాక్కుల ప్రకారం జీవిస్తూ జీవితాలను పరమపదం వైపు నడిపించుకుందాం. ప్రార్థించుదాము. పరమ పవిత్రుడవైన మా దేవ, మీకు మా వందనం, మీకు మా స్తోత్రం. ఈ లోకాన్ని రక్షించుటకు మీ ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించారు. మీరు చిత్తాన్ని శిరసావహించి క్రీస్తు మీ ప్రేమను చాటుటకు, లోకాన్ని రక్షించుటకు శిలువ మీద మరణం పొందారు. మూడవ రోజున తిరిగి లేచారు. మేమెల్లప్పుడూ మీ రక్షణ కార్యాన్ని ఎల్లవేళలా చాటే జ్ఞానాన్ని మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.